వైకాపా నాయకులకు ఊహించని షాక్. సో వైకాపా అభ్యర్థి బుట్టా రేణుక ఆస్తుల వేలానికి ఎల్ఐసి హౌసింగ్ ప్రకటన. సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక భాగస్వామిగా ఉన్న సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ అభ్యర్థి ఏకంగా వీరు భాగస్వామిగా ఉన్న బుట్టా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ మరికొన్ని సంస్థల ఆస్తులను మే ఆరున వేలం వేస్తున్నట్లు హైదరాబాద్లోని ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ ప్రకటన అయితే విడుదల చేస్తుంది అనమాట. అయితే సంచలనం అయితే రేపింది ఈ విషయం. వ్యాపార అవసరాలకు వీరు కొన్నేళ్ల కిందట ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ నుంచి మూడు వందల నలభై కోట్ల రుణాన్ని తీసుకున్నారు. కోవిడ్ సమయంలో ఆ పలు వ్యాపారాలు దెబ్బతినగా కొన్నింటిని అయితే మూసివేయాల్సి వచ్చింది. ఆ ప్రభావం బుట్ట ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు ఇతర సంస్థలపై పడింది. రుణ బకాయిలు పెరిగిపోవడంతో తాకట్టు పెట్టిన ఆస్తులను వేలం వేయాలని ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ సంస్థ నిర్ణయించింది. బకాయిల చెల్లింపు అంశంపై నేషనల్ కంపెనీ లా ట్రైబ్యునల్లో ఉందో ఉందన్నమాట. ఈ నేపథ్యంలో వేలం ప్రకటన ఇవ్వటం గమనార్హం. విషయం అక్కడ ఎన్సీఎల్టీలో ఉండగా వేలం ప్రకటన విడుదల చేయడం నిబంధనలకు విరుద్ధమని బుట్టా రేణుక దంపతులు అయితే అన్నారు. సో ఏది ఏమైనా వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి ఆస్తులు అయితే వేలం వేయడానికి అయితే సిద్ధపడిందనమాట ఎల్ఐసి. ఇప్పుడే మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.